నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. పశ్చిమ గోదావరి జిల్లా అచంట మండలం గోదావరి వరద ముంపుకు గురైన లంక గ్రామాలు అయోధ్యలంక, మర్రిమూల గ్రామాలను జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి క్షేత్రస్థాయిలో పరిశీలించారు. గోదావరి వరద ఉధృతి అంతకంతకు పెరుగుతున్న నేపథ్యంలో లంకా గ్రామాల్లో నివసిస్తున్న ప్రజల యోగక్షేమాలను తెలుసుకునేందుకు కోడేరు రేవు నుండి గోదావరి నదిపై పడవలో సుమారు 40 నిమిషాలు ప్రయాణం చేసి మర్రిమూల గ్రామమునకు చేరుకున్నారు. ద్విచక్ర వాహనం, ట్రాక్టర్పై పయనించి మర్రిమూల, అయోధ్య లంక గ్రామ ప్రజల యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. వరద ఉధృతి పెరుగుతున్న కారణంగా పునరావాస కేంద్రాలకు రావాలని విజ్ఞప్తి చేశారు. గ్రామవాసులు జిల్లా కలెక్టర్తో మాట్లాడుతూ తాగునీటికి ఇబ్బంది పడుతున్నామని, ప్రతి సంవత్సరం వరదల సమయంలో పిల్లలు పాఠశాలలకు వెళ్లకుండా ఇంటి వద్ద ఉంటున్నారని, వరద ముంపుకు గురి కాకుండా శాశ్వత పరిష్కారం చూపాలని జిల్లా కలెక్టర్ను కోరారు. పుచ్చల లంక నుండి మర్రిమూలకు వంతెన ఏర్పాటు చేస్తే సమస్య తీరుతుందని కలెక్టర్ దృష్టికి తెచ్చారు. దీనిపై స్పందించిన జిల్లా కలెక్టర్ నాగరాణి జిల్లా స్థాయిలో పరిష్కరించే వాటికి వెంటనే చర్యలు తీసుకుంటామని, రాష్ట్ర స్థాయిలో పరిష్కారం కావలసిన పనులను ప్రభుత్వం దృష్టికి తీసుకొని వెళ్లి పరిష్కారానికి కృషి చేస్తానని ప్రజలకు హామీ ఇచ్చారు. వరద ముంపుకు గురైన ప్రతి కుటుంబానికి 25 కేజీల బియ్యం, బంగాళాదుంపలు, ఉల్లిపాయలు, ఆయిల్ అందజేస్తామని చెప్పారు. తాగునీటికి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాటర్ ప్యాకెట్లను అందజేయాలని, పశువులు గ్రాసానికి కొరత లేకుండా పశుగ్రాసాన్ని కూడా అందజేస్తామని జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి తెలిపారు. ఈ పర్యటనలో నర్సాపురం రెవెన్యూ డివిజనల్ అధికారి ఎం అచ్యుత అంబారీష్, తహసీల్దార్, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
తాగేదానికి నీళ్ళు ఎట్లా ఉన్నాయి, లేకపోతే ఇక్కడ ఉండే గ్రామస్తులు ఏ విధంగా ఉన్నారు, ముంపు ఎంతవరకు వచ్చింది, ఇలాంటి విషయాలన్నీ చూడటానికి రావడం జరిగింది. అన్నీ కూడా అందరూ గ్రౌండ్ లెవెల్ పీపుల్ అందరూ కూడా అప్రమత్తంగా ఉండేటట్టు అందరికీ సహాయాలు ఏ విధంగా ఏ అవసరమైనా కూడా చేయడానికి అందరూ కూడా సన్నద్ధంగా ఉన్నారు. ఆ విధంగా వారికి ఇప్పుడు ఈ ముంపు ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరికీ కూడా ఉచితంగా సరఫరా చేసే బియ్యము, కందిపప్పు, ఆయిల్, పొటాటోస్ అండ్ ఉల్లిపాయలు అన్నీ కూడా అందరికీ సక్రమంగా అందడానికి చర్యలు తీసుకుంటున్నాము.
పశువు
అటు ఇటు తిరగడానికి వీలు లేక ఉండే పశువులు, ఇక్కడ ఉండే పశువులన్నీ కూడా సరైన గ్రాసం అది లేకుండా కూడా ఇబ్బంది పడుతున్నాయి. వాటికి కూడా పశుగ్రాసం అంతా కూడా ఆర్డర్ పెట్టాం. ఈరోజు వాటికి అందించే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఈ పెద్దలోంచి వెళ్ళయా ఉన్న గాడి మళ్ళీ అవతలకి వెళ్తే తీగలు పడిపోతుంది. పక్క పక్క నుంచి వెళ్ళి అది ఇటు ఇలా నిబ్బరంగాను బాబో చేయాలి. మళ్ళీ ఎలాగెళ్తే ముళ్ళలో పడిపోతా.
మీకు అంగన్వాడీ వస్తుంది, ఎక్కడుంది అంగన్వాడీ? చూపిస్తాం ఒకసారి. ప్రెగ్నెంట్ ఉమెన్ ఎవరైనా ఉన్నారండి?
Iron folic acid tablets, Pantop, Rantac, PCMC, B complex.
మీకు అర్థం
Amoxicillin కూడా ఉంది, డాక్సిసైక్లిన్, పారాసిటమాల్ ఉన్నాయి.
ట్రైనింగ్ ఉందా? ఎలా ఇస్తారో?